ఓం మహాగణపతే నమః. జూలై 6వ తేదీ నుంచి జూలై 12వ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం గమనించినట్టయితే ఈ మేషరాశి వారికి ఆదివారము, అదేవిధంగా సోమవారము, మంగళవారము ఈ 3 రోజులు ముఖ్యంగా పనిలో కాస్త అధికమైనటువంటి శ్రమ పెట్టడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ముఖ్యంగా ఈ 3 రోజుల్లో మీరు నార్మల్గా పెడుతున్నటువంటి శ్రమ కంటే కాస్త అధికంగా ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మంచి చక్కటి ఫలితాలు మేషరాశి వారు ఈ 3 రోజుల్లో పొందగలుగుతారు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు అంతగా ఈ 3 రోజుల్లో అనుకూలంగా లేవు. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా అంతగా అనుకూలంగా లేవు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్కి దూరంగా ఉండడం మంచిది. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్స్ తప్పక చేయవలసి వస్తుంది అన్నప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించి తగు జాగ్రత్తలు తీసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు ఈ 3 రోజుల్లో పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ 3 రోజుల్లో డైజెషన్ సమస్యలు కనిపిస్తున్నాయి. ఆహార విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కాస్త లోగా ఫీల్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకంటూ సమయాన్ని వెచ్చించుకోండి. అదేవిధంగా మీ సంతానంతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. తద్వారా ఆనందం, సంతోషం మీరు పొందగలుగుతారు. సంతానంతో కూడా సంయమనం పాటించండి. గొడవలు కనుక ఉన్నట్టయితే ఆ గొడవలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఆదివారము, సోమవారము, మంగళవారము. ఇక బుధవారం, గురువారము ఈ 2 రోజులు కనుక చూసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు ఈ 2 రోజులు మీకు కనిపిస్తున్నాయి. మీకు ఈ 2 రోజులు అనుకూలంగా ఉన్నాయి అని చెప్పవచ్చు మేషరాశి వారికి ముఖ్యంగా. అయితే ఈ 2 రోజుల్లో మీకు ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే చక్కటి ఫలితాలు ఈ 2 రోజుల్లో ప్రయాణాల్లో ఉంటాయి. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకుంటారు. వృత్తి పనిచేసే చోట చాలా చక్కగా ఉంటుంది. అంటే ఏదైతే ఎక్కడైతే మీరు పనిచేస్తున్నారో అక్కడ మీరు అనుకున్నటువంటి పనులు సాధ్యం చేసుకోగలుగుతారు. అదేవిధంగా అనుకున్నటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. కంఫర్టబుల్గా ఉంటుంది. మీరు పనిచేసే చోట మీ యొక్క సహోద్యోగులు, మీతో పనిచేసే వారు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. కాబట్టి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనము ఈ 2 రోజుల్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ 2 రోజులు అంటే మన బుధవారం, గురువారం అనుకూలంగా ఉంది. అయితే తర్వాత శుక్రవారం, శనివారం ఈ 2 రోజులు కూడా చాలా చక్కటి ఫలితాలు మేషరాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. దంపతుల మధ్య కనుక విభేదాలు కనుక ఉన్నట్టయితే, అపార్థాలు ఉన్నట్టయితే ఆ అపార్థాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా ఉంటాయి. సంతోషము, ఆనందము అనేది ఉంటుంది. మీ ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వారు కూడా ఈ 2 రోజుల్లో చక్కటి లాభదాయకంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మీ పనికి తగినటువంటి ప్రశంసలు మీరు అందుకుంటారు. అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ధనలాభం కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు అంటే ఏదైనా దూర ప్రాంతం సంబంధించినటువంటి విషయాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. కమ్యూనికేషన్ సంబంధించినటువంటి విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఇతరులతో డీల్ చేసేటటువంటి రంగము ఏదైనా సరే దానికి సంబంధించినటువంటి విషయాల్లో మీకు ఈ 2 రోజులు చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఓవరాల్గా చూసినట్టయితే మేషరాశి వారికి బుధవారము, గురువారము, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు చాలా అనుకూలంగా ఉంది. ఆదివారము, సోమవారము, మంగళవారము బుధవారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, ముఖ్యంగా మంగళవారం వరకు ఈ 3 రోజులు దాదాపుగా మీరు పనిలో కనుక చక్కటి ఫలితం, పనిలో కనుక మీరు ఫోకస్ కనుక పెట్టినట్టయితే మేషరాశి వారికి ఈ వారం మొత్తం చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఆదివారం సూర్యోదయం రోజు చక్కటి ఫలితాలు కలుగుతాయి. సోమవారము శివుణ్ణి ఆరాధించండి. అదేవిధంగా శివుని అభిషేకం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మేషరాశి వారికి ఈ వారంలో గోచరిస్తాయి, కలుగుతాయి. ఈ మాసంలో మనం ముఖ్యంగా జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే జూలై 10వ తేదీన మనకు గురు పౌర్ణమి అనేది వస్తుంది. కాబట్టి ఇది గురు పౌర్ణమి రోజు కనుక మనం కొన్ని రెమిడీస్ కనుక చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు అన్ని రాశుల వారికి కలుగుతాయి. అందులో కనుక మనం చూసినట్టయితే ఈ గురు పౌర్ణిమ మనకు జూలై 10వ తేదీ రోజు కలుగుతుంది. ఆ రోజు మనము గురువుల సమానులైన వారు, ఈ గురు పౌర్ణిమ జూలై 10వ తేదీ రోజు జరుగుతుంది. ఆ రోజు గురు సమానులైన వారు కానీ లేదా మీ గురువులను కానీ పూజించడం వల్ల, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. తద్వారా మనకి గురుగ్రహం యొక్క బలం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క ఈరోజు ఎవరైనా ఆధ్యాత్మికత గురువు కనుక మీకు ఉన్నట్టయితే ఆ గురువును పూజించండి. లేదా వారికి ముఖ్యంగా పసుపు రంగు పూలు కానీ లేదా పసుపు వస్త్రాలు కానీ అదేవిధంగా స్వీట్స్ కానీ సమర్పించి వారికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అదేవిధంగా ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు జపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు కూడా వస్త్రధారణం కానీ